గుప్పెడంత మనసు సీరియల్ రిషి వసు కాంబోలో వచ్చిందన్న సంగతి తెలిసిందే. గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయిన తర్వాత రీసెంట్గా నిండు మనసులు అనే సరికొత్త సీరియల్తో వాళ్ళిద్దరూ వస్తున్నారు అంటూ భూమి క్రియేషన్స్ బ్యానర్ మీద కుమార్ పంతం గారు డైరెక్టర్గా వాళ్ళిద్దరు కాంబోలోనే సరికొత్త సీరియల్ వస్తుందంటూ కొంత వైరల్ అవ్వడం జరిగింది. అయితే దానికి తెరదించేస్తూ మా టీవీ నిండు మనసులు అనే సీరియల్ని నువ్వు నేనా ప్రేమ సీరియల్ ఫేమ్ పవిత్ర బి నాయక్ హీరోయిన్గా, ఇందులోనే బ్రహ్మముడి సీరియల్ ఫేమ్ కనకం గారు హీరోయిన్ తల్లిగా యాక్ట్ చేస్తూ అందులో కొన్ని క్యారెక్టర్స్ కూడా ఇందులో ఉంటూ వీటికి సంబంధించిన ప్రోమో రిలీజ్ చేయడంతో ఇంక నిండు మనసులు సీరియల్ అయితే వచ్చింది. కానీ అందులో హీరో హీరోయిన్స్ రిషి వసు కాదనే దానికి ప్రేక్షకులు అయితే క్లారిటీ వచ్చింది. అయితే నిండు మనసులు అనే సీరియల్ కంటే ముందు మరొక సీరియల్ రిషి వసు కాంబోలో రాబోతుందంటూ మరొక సీరియల్ గురించి కూడా హల్చల్ చేయడం జరిగింది ఒక వార్త. అదేంటంటే రాధేశ్యామ్. రాధేశ్యామ్ అనే సీరియల్ రిషి వసు కాంబోలో వస్తుందంటూ ఒక పిక్ కొన్నాళ్ళ పాటు చాలా వైరల్ అవుతూ వచ్చింది. అయితే దానికి సంబంధించి తర్వాత పృథ్వీ హీరోగా వసు హీరోయిన్గా అంటూ మరొకసారి పిక్ చేంజ్ చేయడం ఇదంతా కూడా కేవలం నిజం కాదనే విషయం తర్వాత రివీల్ అవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు నిండు మనసులు సీరియల్ రిషి వసు కాంబోలో రాలేదన్నది ఎంత నిజం, రాధేశ్యామ్ అనే సీరియల్ కూడా రిషి వసు కాంబోలో వస్తుంది లేదా రాదనే విషయం మీద కూడా క్లారిటీ లేదు. ఇది ఫేక్ న్యూస్ అనే అనుకోవచ్చు. వాళ్ళిద్దరి కాంబోలో సీరియల్ తప్పకుండా వస్తుంది కానీ అది ఈ పేర్లతో వచ్చే ఛాన్స్ అయితే లేదు. ఇంకా కాస్త టైం పట్టే ఛాన్స్ ఉంది. మేబీ ఏప్రిల్ ఎండింగ్కి మూవీ షూటింగ్స్ కంప్లీట్ అయిపోతాయి కాబట్టి రిషి సార్ కొత్త ప్రాజెక్ట్ విషయం ఏంటనేది మనకు కూడా తెలిసే ఛాన్స్ ఉంది. కాబట్టి తప్పకుండా stay tune to channel. Channel తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.